Praise the Lord. దేవుని ప్రియ బిడ్డలందరికీ యేసయ్య నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. విశ్వాసము ఆదరణ కలిగించు వాక్యము అనే శీర్షిక ద్వారా క్రీస్తులో మిమ్మల్ని బలపరచడం నా గొప్ప భాగ్యంగా భావిస్తున్నాను. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని ఒక స్త్రీ విశ్వాసాన్ని యేసయ్య ప్రశంసించడం మనం చూస్తున్నాం. ఒక స్త్రీలో ఉన్న విశ్వాసాన్ని దేవదేవుడే ప్రశంసించడం ఎంత గొప్ప విషయం కదా. మనమందరం కూడా దేవునికి ప్రార్థన చేస్తాం, కానీ మన ప్రార్థనలో విశ్వాసం ఉన్నదా? మన ప్రార్థనలు ఒక పిల్లవాడు తల్లి దగ్గర ఐస్ క్రీమ్ కొరకు ఏడ్చినట్లు ఉండకూడదు. మన సొంత ఆలోచనలు, మన సొంత ఆశయాల కొరకు కాదు, కానీ మనం ప్రార్థించినప్పుడు అసాధారణమైన విశ్వాసము మన ప్రార్థనలో మన దేవుని పట్ల కనపరచవలసిన వారమై ఉన్నాం. అసలు విశ్వాసం అంటే ఏంటి మనకు అందరికీ తెలుసు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవాటికు రుజువైనదని మనం చూస్తూ ఉన్నాం. అనగా ప్రార్థనలో దేవుని యొద్ద మనము ఏమి నిరీక్షిస్తామో అది పొందుకున్నామని మనం నమ్మాలి. అదృశ్యమైన అనగా కంటికి ఇంకా కనబడవి అక్కడ ఉన్నవని మనం విశ్వసించాలి. అది ఎలా సాధ్యం? అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మన విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొనకుండగా దేవుని శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అపోస్తలుడైన పౌలు ఒకటో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలని చెప్తూ ఉన్నాడు. మన విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటే అది ఇసుక మీద వేయబడిన పునాది వలె ఉంటుంది. కానీ దేవుని శక్తిని మనం ఆధారం చేసుకొని విశ్వసిస్తే అది బండ మీద పునాది గల పునాది వలె అన్ని పరిస్థితుల్లో, అన్ని క్లిష్ట కష్ట పరిస్థితుల్లో స్థిరంగా ఉంటుంది. మన మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని క్రీస్తు ప్రశంసించడానికి కారణం అదేగా మనం చూస్తున్నాం. ఆమె విశ్వాసం తాను నమ్మిన దేవుని శక్తిని ఆధారం చేసుకొని, ఆ దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉంది కాబట్టి దేవుడు ఆమెతో అంటున్నారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు జరుగునుగాక. దేవునికి స్తోత్రం. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, నీ శారీరక బలహీనతతో నువ్వు ఇబ్బంది పడుతున్నావా? ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావా? ఒంటరితనంతో కృంగిపోతున్నావా? మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోలేకపోతున్నావా? భయపడవద్దు, బాధపడవద్దు. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. అసాధారణమైన విశ్వాసాన్ని ఆయన పట్ల కనపరచగలిగితే అద్భుత కార్యాలు నీ జీవితంలో చూడగలుగుతాం. Live by faith, not by sight. God bless you.